అమరుడు గణేష్ గారి సంస్మరణ సభకు వచ్చేసినటువంటి అశేష జన సమూహానికి, అన్నదమ్ములకు, అక్కా చెల్లెళ్లకు, గాజర్ల కుటుంబ సభ్యులందరికీ, సోదరులు అశోక్ గారికి ఈ వేదిక నుండి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. సృష్టిలో ఏ జీవి కూడా స్వజాతి సంహారానికి పాల్పడదు. జెనసైడ్ అనేది అత్యంత కిరాతకమైన, హేయమైనటువంటి చర్య. ఈరోజు భారతదేశంలో ఏ ప్రజలైతే ఎన్నుకోవడం జరిగిందో, ఏ ప్రజలైతే ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వాలు తమ జీవితాల్లో వెలుగు మార్పు తీసుకొస్తాయి అనేటువంటి విశ్వాసంతో అధికారం అప్పజెప్పుతారో, ఆ ప్రజలు వాళ్ళ సమస్యలు తీర్చబడినప్పుడు గొంతు లేని ప్రజల తరఫున, ప్రశ్నించేటువంటి శక్తి లేనటువంటి ప్రజల తరఫున త్యాగం చేసి ఆ ప్రజల గొంతుకై నినదించేటువంటి గొంతుకలను అంతం చేయాలనేటువంటి ఈ ప్రభుత్వ దమనకాండను తీవ్రంగా ఖండిస్తూ తక్షణమే చర్చలకు ఆహ్వానించాలి. వాళ్ళు లేవనెత్తుతున్నటువంటి సమస్యలు వారి గ్రామానియో, వారి కుటుంబానియో, వారి వ్యక్తిగతమైనటువంటి సమస్యలు కావు. 75 సంవత్సరాల స్వాతంత్రానంతరం అధికారం కట్టబెడుతున్నటువంటి పాలక వర్గాలు పరిష్కరించాల్సినటువంటి సమస్యలు, నిర్మూలించాల్సినటువంటి సమస్యల్ని నిర్మూలించక సమస్యలు కొనసాగుతున్నటువంటి వైనాన్ని ప్రశ్నించేటువంటి వాళ్లను నిర్మించే ధ్యేయమైతే ఇది ప్రజాస్వామ్యం అనిపించుకోదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా పాలక వర్గాలకు గుర్తు చేస్తా ఉన్నాం. మనకు తెలుసు, ఇక్కడ ప్రత్యేకించి ఈ చిట్యాల పరకాల ప్రాంతంలో ఉండేటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా తెలుసు, ఒకవేళ గాజర్ల కుటుంబమే లేకుండా ఉండి ఉంటే ఇప్పటికి కూడా మనం ఈ రోజు అనుభవిస్తున్నటువంటి స్వేచ్ఛాపూరిత వాతావరణంలో ఉండే వాళ్ళం కాదు.
లక్షలాది మంది ప్రజల కోసం వాళ్ళు చేసినటువంటి పోరాటం, వాళ్ళ ఆరాటంలోని ఆంతర్యాన్ని గ్రహించాల్సినటువంటి పాలక వ్యవస్థ దానికి భిన్నంగా వ్యవహరిస్తూ ఒక ఆజాదును, ఒక గణేష్ను ఇంకొకరిని నిర్మూలించడం ద్వారా మరి సమస్యల మూలాల నుండి తప్పించుకుంటాం అనేటువంటి వాళ్ళ ఆలోచన ధోరణిని ఖండిస్తూ, భౌతికంగా ఈ రోజు గణేష్ మన మధ్య లేకున్నా ఇన్ని వేల గుండెలలో గుడి కట్టుకోబడి, ఆరాధించబడి, పూజించబడుతున్నాడు అనేటువంటి విషయాన్ని కనుక పాలక వర్గాలు గ్రహిస్తే మరి ఎటువంటి విస్ఫోటనం ఒక్క గణేష్ మరణానికే ఇన్ని వేల గొంతుకలు, ఇన్ని వేల మెదళ్ళు తీవ్రంగా ఖండిస్తున్నాయి అని అంటే ప్రభుత్వ చర్యల మీద ప్రజా బాహుళ్యంలో ఎటువంటి వ్యతిరేకత కూడుకట్టుకుంటూ ఉన్నదో ఆ విషయాన్ని కూడా పాలక వర్గాలు గుర్తించాలనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ మారణ హోమం ఇవాళ గత కొద్ది మాసాలుగా భారతదేశంలో అక్కడ పాకిస్తాన్తో యుద్ధం జరిగినట్టు, ఇజ్రాయెల్ అదే రకంగా ఇరాన్ యుద్ధం చేస్తున్నట్టు దేశాల మధ్య అనేక సమస్యల సంఘర్షణ నుండి యుద్ధాలు చేయవచ్చు, కానీ ఎన్నుకున్నటువంటి ప్రజల మీదనే యుద్ధం చేసేటువంటి నీచానికి పాలక వర్గం ఒడిగట్టడం అనేది ఏమాత్రం క్షమించరాని విషయం. కాబట్టి మళ్ళీ ఒకసారి ఈ ప్రాంత ప్రజల తరఫున, విప్లవ పార్టీల తరఫున, పోరాటం చేసేటువంటి శక్తుల తరఫున తక్షణమే ఏమాత్రం ఇంగిత జ్ఞానం ఉన్నా ప్రజాస్వామ్యయుతంగా ఎన్నుకోబడ్డ ప్రభుత్వంగా బాధ్యతాయుతంగా వ్యవహరిస్తున్నాం అనేది ప్రజలు నమ్మాలన్నా తక్షణమే చర్చలకు ఆహ్వానించి వాళ్ళు లేవనెత్తుతున్నటువంటి సమస్యల్ని పరిష్కరించడమే పాలక వర్గం ముందున్నటువంటి ఏకైక పరిష్కార మార్గం అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, దానికి భిన్నంగా ప్రభుత్వం ఇదే వైఖరిని కొనసాగిస్తే ప్రజాగ్రహానికి గురికాక తప్పదు అనేటువంటి హెచ్చరికను ఈ వేదిక నుండి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. అమర్ హై గణేష్ గాజర్ల, అమర్ high comrade Azad, Amar high comrade Ganesh.
Amar high, Amar high.
Thank you.
Ganesh అన్న ఎన్కౌంటర్ అనే వార్త తెలిసిన నిమిషం కూడా గడవక ముందు నుంచి వెళ్ళి మొదలుపెట్టి ఇవాళ ఇక్కడ సభ నిర్వహించుకుంటున్న సమయం దాకా అనేక సార్లు రాత్రి పగళ్ళు కూడా కంటిన్యూగా ఫోన్ చేస్తూ ఏం జరుగుతున్నది తమ్మి, ఏం పరిస్థితులు ఉన్నాయి, మనోడేనా కాదా, అయ్యో పులి చనిపోయింది మనకని చాలా ఆవేదన వ్యక్తం చేసి తన ఆత్మీయతను, బాధను మాతో పంచుకున్న అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
Yeah.